మాట్లాడతారు.
రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా హృదయపూర్వకంగా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తూ మరి మీకు అందరు కూడా తెలుసు, కొత్తగా ప్రజలు మార్పు కోరుకున్నారు కాబట్టి టీఆర్ఎస్ను గద్దెదించి మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. ఇవాళకి దగ్గరగా మూడు నెలలు దాటింది. మూడు నెలలలో కాంగ్రెస్ పార్టీ మరి ఏదైతే ఎన్నికలలో చెప్పిందో అవి చాలా మటుకు ఇవాళ మూడు నెలల్లో అమలైనటువంటి పరిస్థితి. జీరో కరెంటు బిల్లు కావచ్చు, ఐదు వందల రూపాయలకి సిలిండర్ కావచ్చు, మరి ఆర్టీసీ బస్సు మహిళల సోదరిమణులకు ఫ్రీగా కావచ్చు, అదేవిధంగా ఆరోగ్యశ్రీ పది లక్షల వరకు పెంచడమే కాకుండా ఇవాళ మరి గృహలక్ష్మి స్కీమ్ కింద మరి కాన్స్టిట్యున్సీకి మూడు వేల ఐదు వందల నుండి నాలుగు వేల వరకు ఇల్లు కూడా శాంక్షన్ చేసుకోవడం జరిగింది. ఆ ప్రాసెస్ కూడా మరి ఆఫీసర్లు మీ దగ్గరకు వస్తారు. మీ అర్హులు ఎవరు, అర్హులు ఎవరు కారు, మరి ఎవరు ఇల్లు ఉంది, ఎవరు కరెంట్ ఎంత వాడుతున్నారు అవన్నీ తెలుసుకోవడానికి మీ అందరి దగ్గర కూడా ప్రజాపాలన పేరు మీద మీ గ్రామానికి అధికారులను పంపించి మరి అభయహస్తం యొక్క ఈ డీటెయిల్స్ అన్ని కూడా తీసుకోవడం జరిగింది. ఇవాళ రైతులకు కూడా రుణమాఫీ చేయడానికి ఆ ఎన్నిక ఆ ప్రాసెస్ నడుస్తూ ఉంది. ఇవాళ రైతు బంధు పేరు మీద ఇంతకుముందు ఏదైతే పెద్ద పెద్ద రైతులకు ఇచ్చి మరి హైవే మీద ఉన్న వాళ్ళకు, లేకుంటే గుంట బోర్లు ఉన్న వాళ్ళకు, లేకుంటే ప్లాట్లు వేసుకున్న వాళ్ళకు కూడా రైతు బంధు హైదరాబాద్లో ఉండి వందల ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా రైతు బంధు ఇవ్వడం జరిగింది ఇంతకుముందు. ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుందంటే పంట పండించేవాడే రైతు కాబట్టి ఐదు ఎకరాల లోపల ఉన్న వాళ్ళందరూ కూడా అవసరం ఉంటే ఒక ఐదు వేల రూపాయలు ఇంక ఎక్స్ట్రా ఇచ్చి రైతు భరోసా పేరు మీద పదిహేను వేల రూపాయలు ఇస్తామని ప్రభుత్వం నిర్ణయించుకుంది. సరే, ఇక్కడ మీకు అందరికీ కూడా తెలుసు, గత పది సంవత్సరాలలో మరి మొత్తం కూడా తెలంగాణను అప్పుల పాలు చేసి ఇలా ఏడు లక్షల రూపాయల అప్పులు అప్పుల చిప్ప అన్నట్టు అప్పుల పల్లెం కాంగ్రెస్ పార్టీ అధికారంలో పెట్టి అంటే చేతికిచ్చిపోయింది టీఆర్ఎస్ వాళ్ళు. సో ఎన్ని ఇబ్బందులు ఉన్నా మరి వాళ్ళ రాష్ట్రం ఆర్థిక పరిస్థితులు బాగాలేకున్నా మరి చెప్పిన మాట చేయాలని చెప్పి ఇవాళ పార్టీ అన్నీ కూడా ప్రయత్నం చేస్తూ ఉంది. మీకు అందరు కూడా తెలుసు, కొద్దిగా ఆలస్యం కావచ్చు అనుకున్న దానికంటే, కానీ చెప్పిన నూటికి నూరు శాతము అన్నీ కూడా చేస్తాము. కాంగ్రెస్ మాట అంటే మాటే, మరి చెప్పిందే చేస్తుంది, చేసిందే చెప్తుంది. కాబట్టి ఇందిరాగాంధీ గారి వారసత్వంలో వచ్చినటువంటి పార్టీ మరి ఇందిరమ్మ రాజ్యం ఏర్పాటు చేయాలని మీకు అందరూ కూడా తెలుసు. ఇవాళ గతంలో టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు గడిల రాజ్యం ఉండే, మొత్తం అక్కడ గేట్లు బంద్ చేసి ఎమ్మెల్యేలకు, ఈవెన్ మంత్రులకు, ఆఫీసర్లకు ఎవరు కూడా సామాన్య ప్రజలు వదిలేయండి, సెక్రటరియట్ కూడా ఎంట్రీ లేకుండే, మరి సీఎం ఇంటికి కూడా ఎంట్రీ లేకుండే. ఇవాళ మనం దాన్ని మనము ఆ ఆ గడిల పాలన మొత్తం కూడా గద్దె దించి ఇవాళ గేట్లు పగలగొట్టి మరి ప్రజాభవన్ కింద దాన్ని మార్చుకోవడం జరిగింది. ధర్నా చౌక్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఇట్లా మార్పు మీరు చూస్తూ ఉన్నారు. ఇలా ప్రజాస్వామ్యంలో ప్రజల హక్కులు కాపాడడానికి, వాళ్ళ యొక్క వాళ్ళను అభివృద్ధి చేయడానికి సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు మరి చేసుకుంటే ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది. కాబట్టి ఇంకా ఇవాళ ఇక్కడ సీఎం ముఖ్యమంత్రి ఉండి ఇక్కడ మరి తెలంగాణలో ప్రభుత్వం ఉంటేనే సరిపోదు, మరి మన ఇంకా రాహుల్ గాంధీ గారిని కూడా ప్రైమ్ మినిస్టర్ చేయాలా, మనము పార్లమెంట్లో కూడా ఢిల్లీలో కూడా మన అధికారం ఉండాలి కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మరి ఇంకా రాబోయే ఎన్నికలు ఇప్పుడు ఉన్నాయి, మనకి మే థర్టీన్త్ నాడు ఎన్నికలు ఉన్నాయి. మీరందరూ కూడా ఇవాళ మరి గత పా పాలకులతో విసిగెత్తి మరి కాంగ్రెస్ పాలన నచ్చి అందరూ కూడా మీరు టీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లో చేరడం జరిగింది. తప్పకుండా రాబోయే ఎన్నికల్లో మనము నేను నన్ను మన నియోజకవర్గ ప్రజలు ఇరవై రెండు వేల మెజార్టీతో గెలిపించారు. మరి ఇవాళ మన క్యాండిడేట్ అయినటువంటి జీవన్ రెడ్డి గారిని చాలా అనుభవజ్ఞుడు, సీనియరు, మరి ఇంతకుముందు మాజీ మంత్రి, మరి అడ్వకేట్ స్థాయిలో కూడా ప్రజలకు సేవ చేద్దామనే దృక్పథంతో ఇవాళ కొంచెం వయసు మీద పడ్డా కానీ ప్రజల దగ్గరకు వస్తూ ఉన్నాడు. ఆయనను మనము అత్యంత భారీ మెజార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ మీకు అందరూ కూడా తెలుసు టీఆర్ఎస్ ఎట్లా ఏ విధంగా మరి అవినీతిలో కూరుకుపోయిందో. కేసీఆర్ బిడ్డ జైల్లో ఉన్నది, ఇవాళ ఫోన్ ట్యాపింగ్ పేరు మీద అధికారులందరూ జైల్లోకి పోతా ఉన్నారు. తెల్లారి కేసీఆర్ కూడా జైలుకు పోయే అవకాశం ఉంది. కేటీఆర్ అయితే ఇక మొత్తం మతి భ్రమించి అధికారం పోయిందని చెప్పి మరి నెత్తి పనిచేస్తలేదో ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతూ ఉన్నాడు. మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. అంటే ఇవాళ టీఆర్ఎస్ అనేది ఒక కుటుంబ పార్టీ, మరి అది మొత్తం కూడా కొలాప్స్ అయింది. ఇవాళ మూడు మూడు నెలలకే నిండా మునిగిపోయింది. మేము అనుకున్నాం ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మరి ప్రతిపక్షంలో గట్టి పాత్ర వహిస్తారని మేము అనుకున్నాం. కానీ ఇవాళ మొత్తం ఏ పరిస్థితి అంటే టికెట్ ఇస్తామని అంటే కూడా మాకు అద్దు బాబు, మీ టికెట్ మేము నిలబడలేము మీ పార్టీ మీద అని చెప్పి మన కడియం శ్రావ్య గారు మీరు చూసిండ్రు. ఇవాళ మన దగ్గర కూడా టికెట్లు ఇచ్చేదానికి నిలబడడానికి మనిషి లేకుండా ఉంటే నా ఆరోగ్యం బాగలేదా బాబు నేను దవాఖాన అంటున్నా అంటే పట్టుకొచ్చి ఇలా ఈ పెద్ద మనిషిని, గతంలో ఓడిపోయినటువంటి మనిషిని తీసుకొచ్చి ఇలా పెడతా ఉన్నారు. కాబట్టి వాళ్ళ పరిస్థితి అత్యంత దయనీయంగా ఉంది. ఇంకా అది లేవదు. రాబోయే కాలంలో పోటీ అనేది ఓన్లీ బీజేపీతోనే ఉంటుంది. ఇక బీజేపీ సంగతి మీకు అందరికీ కూడా తెలుసు. ఇవాళ ఏం చేసిండ్రాయా మీరు పదేళ్ళు ప్రభుత్వం ఉన్నది, మరి ఏం చేసిండ్రాయా అంటే ఏం చెప్తలేరు. మరి ఏం చేస్తారయ్యా పోనీ అధికారానికి వస్తాయంటే ఏం చెప్తలేరు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ క్లియర్ ఒక ఎజెండాతో ముందుకు పోతుంది. బీసీ జనగణన చేస్తామని చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఇలా రైతుల గిట్టుబాటు ధర చట్టబద్ధ చేస్తా అంటా ఉన్నాం. ఉపాధి హామీ కూలీలకు మూడు వందల రూపాయలు కూలీ పెంచుతామని అంటున్నాం. ఇట్లా ఒక ఐదు గ్యారంటీలతో మనము ఇవాళ ప్రజల దగ్గర ముందుకు వెళ్తా ఉన్నాం. ఖచ్చితంగా ఇవాళ బీజేపీ వాళ్ళు ఇక అక్షంతల పేరు మీద, మరి దేవుని పేరు మీద, మతం పేరు మీద ఓట్లాడడం తప్పితే వాళ్ళు చేసేది ఏమీ లేదు. ఇంకా కొత్తగా పదేళ్లలో చేయండి, ఇంకా కొత్తగా చేసేది కూడా ఏమి ఉండదు. కాబట్టి మీరందరూ కూడా ఇంటింటికి, ముఖ్యంగా యువకులు, మీ తల్లిదండ్రులను మీ అందరినీ కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళు మరి ఒప్పించి రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీకి భారీ మెజార్టీని ఇచ్చి మన పార్లమెంట్ అభ్యర్థిని గెలిపించుకోవాలి. అది కూడా మనం ఇంకా ముఖ్యంగా నిజామాబాద్ రూరల్ మనము ఇక్కడ స్థానికంగా మనము ఎమ్మెల్యేగా ఉన్నాం. అత్యధిక మెజార్టీ మనపైనే ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి మీరందరూ పూర్తిగా సహకరిస్తూ మేము అందుబాటులో ఉన్న ఈ కొంచెం ఈ నలభై రోజులు కొద్దిగా బిజీ ఉంటాము. ఒకసారి ఫోన్ ఎత్తకుండా అందుబాటులో ఉన్నా లేకున్నా మరి ఓలంగా నాలే ఒక మన రేవంత్ రెడ్డి లాగా మరి నా అంటే ఓలాంగా నాయకత్వం తీసుకొని మరి పార్టీని ముందుకు నడిపించాలి. తప్పకుండా ఒకటే నేను చెప్పదలుచుకున్నా, మీకు ఏ ఎటువంటి దుష్ట శక్తులు మీ మీద పనిచేయవు. ఇక్కడ ఉన్నది కాంగ్రెస్ పార్టీ, ఇక్కడ నేను ఎమ్మెల్యేగా ఉన్నా కాబట్టి ఇక్కడ ఎవరి మీద ఎవరు మిమ్మల్ని టచ్ చేసే పరిస్థితి ఉండదు. ఎవరు ఎవరి మీద కూడా మేము కూడా కక్ష సాధించే చర్యలు చెయ్యము. కాబట్టి మీరు ఆ హ్యాపీగా గర్వంగా మరి కాలు ఎగరేసుకొని పార్టీ కొరకు పనిచేయచ్చు, మీ వ్యాపారాలు చేసుకోవచ్చు, మీ వ్యాపారాల్లో కూడా ఎవరు ఇంటర్ఫియర్ కారు. కాబట్టి మీరందరూ కూడా మరి ఇంకా మనం కలిసికట్టుగా ముందుకెళ్ళి మన పార్టీని బలోపేతం చేద్దామని కోరుకుంటూ మీరు మరొకసారి పార్టీలోకి ఆహ్వానిస్తాము. మీ గ్రామంలో మెజారిటీ అదొకటే, మీ మన పనితీరు అన్నది ఓట్ల ద్వారా చూపించాలా. మనము ఎంత చదివినా మన ఎగ్జామ్లో మార్కులు రాకుంటే అది పనికిరాదు. అట్లనే ఇది కూడా అంతే, మీరు ఎంత కష్టపడ్డా ఎలక్షన్లలో మనకు ఓట్లు తెచ్చేటటువంటి విధంగా మనం అందరూ ఇంటింటికి మరి కాంగ్రెస్ యొక్క గ్యారంటీ స్కీమ్లను మరి రాబోయే ఎన్నికల్లో గెలిచిన తర్వాత మనం ఏం చేస్తాం, ఇంకా ఎజెండా వస్తుంది మన దగ్గరికి, మీకు ఇంటింటికి కూడా పాంప్లెట్స్ అవి పంపిస్తాం. దాన్ని గడప గడపకు ఓటర్ ఓటర్కు తీసుకెళ్ళి మరి భారీ మెజార్టీ. ఇక ధర్మారం అంటే ఒక మూల స్తంభం. అదే అదే అంటారు మురారి గారు రెండు వేలు అంటారు, చాలా సంతోషం, పెద్దల మాట గౌరవించాల్సిందే. అంటే ధర్మారం గ్రామం అన్నది మన నియోజకవర్గానికి ఒక మూల స్తంభం లాంటిది. ఎందుకంటే చాలా పెద్ద గ్రామము, చాలా రాజకీయ చైతన్యం ఉన్నటువంటి గ్రామము, విజ్ఞులు, పెద్ద రైతులు, అన్ని విధాలుగా కూడా ఆ గ్రామము అంటే ఏకపక్షంగా ఉండాల్సిన అవసరం ఉంది. వల్ల తప్పకుండా మీరు అందరూ కూడా ఒక నిర్ణయం తీసుకున్నారంటే ఇక టీఆర్ఎస్ బీజేపీ పని అంతే. ఇవాళ మీరందరూ ఇంకో విషయం కూడా చెప్పాలి, ఇక్కడ మైనార్టీ సోదరులు చాలా మంది ఉన్నారు కాబట్టి బీజేపీ టీఆర్ఎస్ వేరు వేరు కాదు. వాళ్ళు ఆ నాణ్యానికి అటువైపు ఇటువైపు ఉన్న వాళ్ళే, హ్యాండింగ్ లవ్ అంటారు దాన్ని. ఇట్లా మనం గుద్దితే సినిమా షూటింగ్లో ఉంటుంది కదా, హీరో కొడితే విలన్ అక్కడ పడతాడు కానీ దెబ్బలు తాకవు, ఆయన ఏడుస్తుంటాడు, ఈయన కొట్టినట్టు చేస్తుంటాడు, కొట్టినట్టు చేయను ఏడ్చినట్టు చేస్తా అనే తప్పితే. ఇవాళ ఈ కవిత యొక్క అరెస్ట్ కూడా చెప్తా ఉన్నా, ఎన్నికల ముందు ఎందుకు అరెస్ట్ చేసిండ్రు, ఆమెకి ఇవాళ ఏముంది, ఇంటి భోజనము, మంచాలు, అన్ని పేపరు, పెన్లు, షూస్, ఏసీలు అన్నీ ఉన్నాయి. అక్కడ కారాగారంలో ఉన్నట్టు లేదు ఆమె, ఇంట్లో మరి ఏదో వనభోజనాలకు పోయినట్టు ఉన్నది. కాబట్టి వీళ్ళంతా కూడా ఇప్పుడు మళ్ళీ ఎన్నికల తర్వాత కవిత బయటకు వచ్చినా వస్తుంది. ఈ అందరూ కూడా కలిసి పనిచేస్తున్నారు. గతంలో కూడా పదిహేను నుండి మీరు చూసిండ్రు, ఉన్నప్పుడు కూడా పార్లమెంట్లో ఏ ఒక్క బిల్లును కూడా కేసీఆర్ వ్యతిరేకించలే. బీజేపీ ఏది బిల్లు పెడుతుంది, మీరు రైతుల నల్ల చట్టాలు అనుకోండి, అదేవిధంగా కాశ్మీర్ విషయంలో అనుకోండి, ఇంకా దేనికి త్రిపుల్ తలాక్ అనుకోండి, దేని విషయంలో కూడా ఆయన ఎక్కడ కూడా బీజేపీ వ్యతిరేకంగా ఓటు వేయలేదు. ఇవాళ ఒకరో ఇద్దరు గెలిస్తే దాంతో అయ్యేదేం లేదు, ఒక బేరం ఆడుకుంటారు తప్పితే దాంట్లో దేశానికి ఒరిగేది లేదు, రాష్ట్రానికి ఒరిగేది లేదు. కాబట్టి ఒకవేళ ఎవరన్నా టీఆర్ఎస్కి ఓటేస్తే అది బీజేపీకి పోయినట్టే, అది నీళ్ళలో పోసినట్టే, మోరిలో పడేసినట్టే అవుతుంది. కాబట్టి మీరు జీరో అంటే జీరో ఓటింగ్ అన్నట్టు ఇక టీఆర్ఎస్కు ఒక ఓటు పడే ప్రసక్తే ఉండద్దు. నూటికి నూరు శాతం కాంగ్రెస్ ఓటు వేయండి. పెద్దలు చెప్పినట్టు రెండు వేల ఓట్ల మెజార్టీతో ధర్మారంలో మెజారిటీకి వస్తుంది అనుకోండి, తప్పకుండా మీ గ్రామం మీద స్పెషల్గా ఇంట్రెస్ట్ తీసుకొని మీరు అనుకున్న పని చేసి పెడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. సాయిబాబు గారు రెండు
గారు మరియు ధర్మారం గ్రామానికి చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, టీఆర్ఎస్ పార్టీలోంచి వచ్చి జాయిన్ అయినటువంటి కార్యకర్తలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, మన భూపతి రెడ్డి గారు అన్నారు రెండు వేల మెజార్టీ తీసుకురావాలి ధర్మారం గ్రామం అని. దానికోసం ధర్మారం గ్రామంలో గ్రూపులు లేకుండా అందరం ఏకతాటిపై ఇంటింటికి వెళ్ళి మీ మాటని నిలబెడతామని చెప్పి నేను ఈ సభ ముఖంగా తెలియజేస్తూ, మరి మిగతా విషయాలు చాలా మాట్లాడేది ఉంది కాబట్టి ఇంకా సమయం చాలా కాలాతీతమైంది, ఇంకా జాయిన్ అయ్యే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇక్కడితో ముగిస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమానికి చేసిన అందరికీ మరియు ఎమ్మెల్యే వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.
ఈరోజు ధర్మారం గ్రామం నుంచి పెద్ద ఎత్తున మైనార్టీ సోదరులు మరియు సాయిబా మాజీ కాంగ్రెస్ కాంగ్రెస్ నాయకుడు టీఆర్ఎస్ నుంచి ఈరోజు సాయిబాబా గారు, రాజేశ్వరు, బాబా, ఇర్ఫాన్ అందరు కలిసి వాళ్ళ భారీ ఎత్తున ధర్మారం గ్రామం నుంచి జాయినింగ్ జరిగింది. అందరు కలిసి కలిసికట్టుగా రేపు ఎలక్షన్లో పనిచేసి భూపతి రెడ్డి సార్ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్తూ ధర్మారం నుంచి భారీ మెజార్టీ తీసుకొస్తున్న అందరూ కలిసి పనిచేస్తామని సార్ గారు హామీ ఇచ్చారు. ఇదే పోయినసారి కూడా మా ధర్మారం నుంచి ఎనిమిది వందల లీడ్ వచ్చింది. ఈసారి టీఆర్ఎస్ మొత్తం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిపోయింది. కాబట్టి వచ్చే ఎన్నికల్లో ధర్మారం నుంచి రెండు వేల మెజార్టీ తీసుకొస్తామని సార్ గారికి గిఫ్ట్గా రెండు వేల మెజార్టీ చూపించి భూపతి రెడ్డి సార్ గిఫ్ట్గా ఇస్తామని మా మైనార్టీ సోదరులు మాకు మంచి సపోర్ట్ ఇస్తున్నారు. కాబట్టి ఈసారి ఖచ్చితంగా రెండు మెజార్టీతో కాన్స్టిట్యున్సీలోనే మా ధర్మారాన్ని పెద్ద మెజార్టీ చూపించి సార్ గిఫ్ట్ ఇస్తామని తెలియజేస్తున్నాం. జై.
ధర్మారం గ్రామం నుంచి టీఆర్ఎస్ పార్టీ నుంచి పెద్ద ఎత్తున కార్యకర్తలు తరలి వచ్చి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. అందరం కలిసి కాంగ్రెస్ పార్టీని రేపు రాబోయే ఎన్నికల్లో మంచి మెజార్టీతోని గ్రామంలో సుమారు ఒక రెండు వేల మెజార్టీతోని కాంగ్రెస్కి ఇస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ, గ్రామంలో కాంగ్రెస్ పార్టీని మరింత ఉధృతంగా కలిసికట్టుగా గ్రూపులు లేని కాంగ్రెస్ పార్టీగా తయారు చేసి రాబోయే ఎన్నికల్లో మంచి మెజార్టీ, లోకల్ బాడీ ఎలక్షన్లో సర్పంచ్ కానివ్వండి, ఎంపీటీసీలు కానివ్వండి, మంచి మెజార్టీతో అందరం కలిసికట్టుగా గెలుచుకుంటామని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఎమ్మెల్యే గారి అడుగుజాడల్లో నడుస్తూ పార్టీని ముందుకు తీసుకుపోతాం. ఆయన ఏ అడుగు వేయమంటే అడుగు వేసి మేము పార్టీని క్రమశిక్షణతో ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, పార్టీలో గ్రూప్ లేకుండా, కుల మత భేదాలకు పట్టింపు లేకుండా ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఉందో అదేవిధంగా అందరినీ కలుపుకొని అందరి నాయకుల్ని, చిన్న కార్యకర్తల్ని, పెద్దల్ని, సీనియర్స్ సిటిజన్స్ ఉన్న కాంగ్రెస్ పార్టీకి ఉన్న ఎప్పటి నుంచో ఉన్న వాళ్ళు వాళ్ళని సలహాలు తీసుకుంటూ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, అదేవిధంగా మన ఎమ్మెల్యే రూరల్ MLA భూపతి రెడ్డి గారికి మరియు డాక్టర్ గోపాల విద్యాసాగర్ గారికి మరియు అమృతాపూర్ గంగాధర్ గారికి, ఆ ధర్మారం యువకుడు వాసు గారికి, మురహరి పిచ్చయ్య గారు, పెద్దలు మురళి ఎంపీటీసీ, దావీద్, మరి ప్రవీణ్ విలేజ్ కమిటీ అధ్యక్షులు ఎండి బాబా వీళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.